నిన్న ఏదైతే అనగా తాడేపల్లిగూడెంలో జరిగిన జెండా రెండు పార్టీల తెలుగుదేశం జనసేన రెండు పార్టీల ఉమ్మడి తొలి సభని ఎలా చూడొచ్చు అంటారు? అసలు ఆ సభ అనేది సక్సెస్ కాదు, అటర్ ఫ్లాప్ అని చెప్పి కొన్ని మీడియా ఛానళ్ళు చేస్తున్న ప్రచారాన్ని అసలు ఎలా చూడాలంటారు?
ఆ! అంత జనసందోహాన్ని, సముద్రంలాగా వచ్చిన జనసందోహాన్ని చూసి అంతా ఈ భ్రమ అని అనుకుంటాడు. అతను భ్రమలోనే ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గాని, జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న మంత్రులు గాని, గణాంకాలు గాని ఎవరైనా కానివ్వండి, వాళ్ళందరూ కూడా అంటే ఆయనకి ఇస్తున్న లెక్కల ప్రకారం భ్రమ అన్నమాట. భ్రమను కల్పిస్తున్నారు. ఆ భ్రమలోనే ఉంటే మంచిదనిపిస్తోంది. ఆ భ్రమలోనే జగన్మోహన్ రెడ్డి అలాగైనా ఉంటే మనకి రాష్ట్రానికి, ప్రజల దేశానికి మంచి జరుగుతుంది.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే అమ్మా, జగన్మోహన్ రెడ్డి మరి ఈ సిద్ధం అంటూ ఏదైతే ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఏర్పాటు చేయదలిచిన సభ దాన్ని వాయిదా వేసుకోవటం, ఎప్పుడూ లేని విధంగా వాయిదా వేసుకోవటం, ప్రకటించిన అభ్యర్థుల్ని వాళ్ళు ఇన్ఛార్జీలు మాత్రమే, ఎమ్మెల్యే అభ్యర్థులు కాదని చెప్పి వాళ్ళ పార్టీ నాయకులు చెప్పటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? ఎందుకు భయపడ్డారంటారు? మరి చంద్రబాబు వదిలిన 99 లిస్టును చూసి భయపడ్డారనుకోవచ్చు అంటారా?
మనం అంటే స్టడీస్‌లో ఉన్నప్పుడు గాని, చరిత్ర చదువుకున్న అంటే రాజ్యాంగం వచ్చి మనకి మనం పరిపాలించుకునే విధానం వచ్చిన నాటి నుంచి రాజకీయ నాయకులు జనంలోనే ఉన్నారండి. ప్రజా సంక్షేమం కోరుకునే ప్రతి నాయకుడు కూడా జనంలోనే ఉన్నారు. ఇప్పుడొచ్చిన ఈ 4.5 సంవత్సరాల కాలంలో వచ్చిన నాయకులు ప్రజల్లో లేరు. డేరాల మాటునే ఉన్నారు. కాబట్టి ప్రజల మధ్యకి రావాలంటే భయమేసింది. వాళ్ళ వాళ్ళ స్థానాల్లో మళ్ళీ తిరిగి తిరగాలి, ప్రజల దగ్గరికి వెళ్ళాలి, మొహం చూపించుకోవడానికి కూడా వీలు లేని పరిస్థితుల్లో స్థానభ్రంశం చెంది అక్కడ కూడా నిలబడలేక ఎటో ఏంటా అనే సందర్భంలో అది ఒక రకమైన భయము కాదండి, సిగ్గు. అది వాళ్ళు సిగ్గుతో తల వంచుకుని గాంభీర్యాలు పలుకుతున్నారు అంతే.
కాదమ్మా, అసలు ముఖ్యంగా అసలు వీళ్ళు అభ్యర్థులు కాదు, మొన్నటి వరకేమో మేము ఆ 7 లిస్టులు వదిలేమో, దమ్ముంటే మీ అభ్యర్థులు ఎవరో ప్రకటించండి అని చెప్పి సవాల్ విసిరారు. మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడిగా 99 మందిని ఒకేసారి ప్రకటించేతలకి తూచి ఇదంతా అభ్యర్థులు కాదు, మా ఇన్ఛార్జీలు మాత్రమే అంటూ మాట మార్చడానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు?
అదంటే ఇది, ఇదంటే అది అని చెప్పుకుంటూ మాట్లాడే వాళ్ళకి ఒక విజన్ అనేది లేదు. ఏదైనా మాట్లాడాలి కదా, మాట్లాడకపోతే అదొక తప్పు. జగన్మోహన్ రెడ్డి ఊరుకోడు. ఎవడో ఒకడు వచ్చి మీడియా ఏదే మన నాయకుల్ని కానివ్వండి, అపోజిషన్ పార్టీ వాళ్ళని తిట్టడమే వాళ్ళ ఏజెండా. మనం ఏదంటే ఒక సంకల్పంతో వస్తాం. మనుషులు అంటే మనుషుల మధ్యకి వెళ్ళడానికి ఒక కార్యాచరణ ఏజెండాతో ఒక మంచి సామాజిక స్పృహ ఉన్న వాళ్ళు వస్తారు. కానీ వీళ్ళ ఏజెండా ఏంటంటే మంచి చేద్దాం అనుకున్న వాళ్ళనే తిట్టడము పనిగా పెట్టుకున్నారు. కాబట్టి మనం ఏ మంచి కార్యక్రమం జరిగినా దాన్ని భూతద్దంలో పెట్టి ప్రజల మీద ఒక అభద్రతా భావం సృష్టించడం కోసమే ఈ నాయకులు మాట్లాడుతున్నారు. ఆ సందర్భంగానే వీళ్ళు వచ్చేసి ఏది పడితే అది మాట్లాడుతున్నారు. మన నాయకులు అంటే నిదానం అంటే గతంలో జరిగిన పొరపాట్లు భవిష్యత్తులో జరగకూడదని ఎంతో ఆలోచనతో ఇరు పార్టీల నాయకులు, అధ్యక్షులు దాన్ని కూలంకుషంగా అంటే ఫిల్టర్ అన్నమాట. ఆయన ఉమ్మడి రాష్ట్రంలోనే ఇంత శ్రమ పడలేదు అని చంద్రబాబు గారు చెప్పారు. నేను అభ్యర్థులని ఎన్నిక చేయటంలో పొత్తులో భాగంగా నేను చాలా శ్రమ ఓర్చుకున్నాను, శ్రమ పడాల్సి వచ్చింది అని చెప్పి ఆయన చెప్తున్నప్పుడు నువ్వు దాన్ని వక్రబుద్ధితో చూడటం, వక్ర దృష్టితో చూసి నువ్వు చూసింది కాకుండా పక్కవాడికి కూడా చెప్పటం ఏంటి?
అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే అమ్మా, నిన్న జనసేనాని పవన్ కళ్యాణ్ గారు చేసిన కామెంట్స్, మాకు సలహాలు ఇచ్చేవాళ్ళు వద్దు, మాతో పాటు అడుగు ముందుకేసి సైకోతో యుద్ధం చేసేవాళ్ళే నా పక్కన ఉండండి, సలహాలు సూచనలు ఇచ్చేవాళ్ళు ఇంట్లో కూర్చోండి, నాకు అవసరం లేదు అంటూ ఆయన చేసిన ప్రసంగాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? ఇది కరెక్టే అంటారా?
చాలా చాలా కరెక్ట్ అండి. పవన్ కళ్యాణ్ గారు ఒక విజన్తో అంటే ఒక సంకల్పంతో ముందుకు వచ్చారు. అది లోక రక్షణ కోసం, లోక కళ్యాణం కోసం ఆయన ఒక ముందుకి వచ్చారు. ఆయన ఆలోచన ప్రకారమే నన్ను, నా ఆలోచన ప్రకారం నన్ను నడవనీయండి. మీరు మీకు మీ బుర్రలతో ఆలోచనలు చేసి నాకు సలహాలు ఇస్తే అది నేను చేయలేకపోవచ్చు. మీ సలహాలని నేను పాటిస్తే చేయలేకపోవచ్చు, నేను అనుకున్న లక్ష్యాన్ని చేరుకోలేకపోవచ్చు. ప్రజాస్వామ్యంలో నాకై నన్ను పని చేయనివ్వండి, ప్రజాస్వామ్యంలో నా ఆలోచనతో నన్ను పని చేయనివ్వండి. ఆ తప్పును, నా తప్పుని నేను తెలుసుకుంటాను, నా మంచి నాకే తెలుస్తుంది. కాబట్టి నన్ను ఒక కార్యదక్షతతో నేను వెళ్తున్నాను. నాకు ఒక ఆయనకున్న ఆలోచన మంచి ఆలోచన ఉందండి. సమాజంలో అన్ని వర్గాల వాళ్ళని కలుపుకొని సమన్యాయం చేయాలి, సమ పరిపాలన రావాలి అనేది ఆయన ఆలోచన. దండం పెట్టే వాళ్ళకి తిరిగి దండం పెడతాడు, చెయ్యి ఎత్తిన వాళ్ళకి చెయ్యి చేసుకుంటాడు. అది ఆయన విజను. కాబట్టి ఆయన ఆలోచనతోనే పోనిద్దాము, చేయి చేసుకున్న వాళ్ళకు కూడా దండం పెడదాము అనే విధానం వద్దు ఇప్పుడున్న పరిస్థితులు.
ఇక్కడ మరీ ముఖ్యంగా అమ్మ, ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని నువ్వే నా నాలుగో పెళ్ళామా అయితే రా అని చెప్పి ఒక ముఖ్యమంత్రిని పిలవటం పవన్ కళ్యాణ్ గారు అసలు ఎలా చూడొచ్చు అంటారు దీన్ని? అంటే జగన్మోహన్ రెడ్డి పదే పదే 4 పెళ్లిళ్ళు 4 పెళ్లిళ్ళు అని మాట్లాడుతాను, 4 నాకు అయింది, 2 పెళ్లిళ్ళు, 3 పెళ్లిళ్ళు అయినాయి, 2 విడాకులు అయినాయి, నా నాలుగో పెళ్ళం నువ్వేనా, నువ్వు రా అయితే అంటే ఆయన పిలవటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు అమ్మ అసలుకి?
అంటే ఇది అంటే అనగనగా రాగం అతిశైలిచుండు, తినతినగ వేము తీయనుండు అని నువ్వు మితి మించి ఎప్పుడు చూడు, నీకు ఇంకో మాటే లేదు, మితి మించి మాట్లాడుతున్నప్పుడు విసికి వేసారి విసికి వేసారి మూర్ఖుడికి ఏ విధానంలో ఏ భాషలో చెప్తే మూర్ఖుడికి అర్థమవుతుందో అదే భాషలో పవన్ గారు నిన్న చెప్పారు. అవును, నా 3 పెళ్ళిళ్ళు అయినాయి, 4వ పెళ్లి కోసం ఎదురు చూస్తున్నాను, దొరకటం లేదు, నువ్వేరా నా భారీగా అన్నాడు. దాంట్లో తప్పేమీ లేదు.
మరి ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక సినీ నటి, అలాగే ప్రస్తుత మంత్రి, అలాగే ఒక టూరిజం శాఖ మంత్రి అయిన రోజా గారు చంద్రబాబు నాయుడికి అసలు విజన్ లేదు, విస్తరాకులు కట్ట లేదు అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలు. అలాగే చూస్తే కనుక భార్యకి కొడుక్కి భయపడి తన సీటు తను సొంతగా ప్రకటించుకున్నాడు తొందరగా అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారమ్మా?
దాన్ని చెడ్డ కోతి వనమంతా జరిచింది అని నీకు విజన్ లేదు. విజన్ అంటే ఆమె మొన్నయే కళ్ళ ఆపరేషన్ చేయించుకుందండి. ఒక సంవత్సరం క్రితము 9 నెలలు అవుతుంది కళ్ళ ఆపరేషన్ చేయించుకుంది. ఆపరేషన్ అయిన దగ్గర నుంచే అస్సలు కనపట్టల్లా. కాబట్టి ఈయన ఏ విధానంలో చేస్తున్నాడో కనపడకుండా గుడ్డిగా వచ్చేసి మీడియా ముందు మాట్లాడుతుంది. మళ్ళీ ఒకసారి వెళ్ళి ఆ ఆపరేషన్ ఎఫెక్ట్ ఇచ్చిందేమమ్మా, ఒకసారి వెళ్ళి మళ్ళీ ఆపరేషన్ చేయించుకోండి.
అంటే అసలు ఎందుకనమ్మా పర్టికులర్గా అంటే ఇంతవరకు నగర సీటు ప్రకటించింది లేదు, మరో పక్కన చూస్తే గుడివాడ చంద్రబాబు నాయుడు గారి మీద ఎవరైతే విరుచుకుపడుతున్నారో వాళ్ళందరికీ మంత్రి పదవులు ఇచ్చి ప్రోత్సహించిన జగన్మోహన్ రెడ్డి గారు సీట్లు ఇచ్చే టయానికి వాళ్ళందరినీ దూరంగా ఎందుకు పెట్టారంటారు ఇప్పుడు?
అదే చెప్తున్నాను కదా, జనంలోకి మేము వెళ్ళనురా బాబో అంటూ ప్యాలెస్ చుట్టూతోనే పొడు దండాలు పెడుతున్నారు. కాబట్టి మీరు కాకపోతే ఇంకోళ్ళు, ఈ మొన్న 150 మందిని మేము గెలిచాము. 150 మంది ఒక 50 మందో 60 మందో తన్నులు తిన్నారు. ఆ మిగిలిన వాళ్ళు అంటే బాగా మీరెవరు తిడతారో మీరెవరు తిడతారని టాస్ వేశారు. మా వల్ల కాదు అన్నారు. కాబట్టి పక్కనున్నారు. తిట్టే వాళ్ళకు కూడా ధైర్యం సరిపోవటం లేదు. ఈరోజు లాండ్ ఆర్డర్ కాదు, జనమే కొడతారు, మనం అలా తిడతామంటే వచ్చి అడ్రస్ కొనుక్కొని వచ్చి జనమే కొడతారు, మనం ఇలా మాట్లాడతాం, సభ్యత సంస్కారం కాదు అని చెప్పేసి ప్రతి వైసీపీ నాయకుడు వాళ్ళ యొక్క భయాన్ని, మనోభావాన్ని లేదా చిన్నప్పటి నుంచి నేర్చుకున్న సంస్కారం కానీ ఇప్పుడు గుర్తొచ్చి వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి చెప్పడంతో ఆయనకేమి చేయాలో తోచక అలా అభ్యర్థులని ఆకుపాకు కరివేపాకు అన్నట్టు చేస్తున్నాడు సార్.
ఓవరాల్గా ఏం చెప్తారమ్మా? ఏదో మేనిఫెస్టో ఏదో సిద్ధం చేస్తున్నారని చెప్పి కొత్త మేనిఫెస్టో వైసీపీ వాళ్ళు సిద్ధం చేస్తున్నారని తెలుస్తుంది. అంటే ఈయన మేనిఫెస్టో అంటే ఈ నవరత్నాలు అనేది జనాలకి సరిపోలేదు, ఇంకా రత్నాలు యాడ్ చేద్దాం దానికి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తున్నారని తెలుస్తుంది. ఈ నవరత్నాలు ఎలా ఉన్నాయి అంటారు? రాబోయే రత్నాలు ఏమనుకోవచ్చు అంటారు?
నవరత్నాలు 2 రత్నాలే మిగిలినాయండి. వాటిని వజ్ర వైడూర్యాలుగా చేసి ఆ రెండుటినే ప్రపంచ ఖ్యాతి కోహినూరు డైమండ్ ఒకటి ఆహారంలో పొదుగుతారు, ఇంకొకటేమో పింక్ డైమండ్. ఎందుకంటే రమణ దీక్షితులు గారి చేత చంద్రబాబు గారి మీద అసత్య ప్రచారం చేయించి అప్పుడు ఎన్నికల ప్రచారంలో వచ్చి మన హిందూ మనోభావాలను దెబ్బతీసే విధంగా పింక్ డైమండ్ కూడా ఆయన దగ్గరే ఉంది కాబట్టి ఆ రత్నం కూడా తీసుకొచ్చి ఒక హారం చేస్తాడు. ఈ 2 హారాలు కలిపి అంటే ఏంటంటే, ఒకటి సిపిఎస్ రద్దు చేస్తాను అని ఉద్యోగస్తులని మభ్యపెట్టాడండి, అది ఒక హారం, ఒక అది రత్నము. ఇంకొకటి వచ్చేసి మద్యపానము, అంటే మద్యపానం దాన్ని చేయలేదు, దాన్ని కూడా ఒక మణిరత్నంగా చేసేసి, ఎందుకంటే అప్పులు ఉన్నాయి కండి 20 సంవత్సరాలు, మరి అప్పులు తీర్చాలి కదా. అదే ఆయన కొత్త మేనిఫెస్టోలో వచ్చేవి ఇవే, మళ్ళీ వచ్చేది రిపీటే.
మళ్ళీ అంటారు.
ఈ రెండు హారాలని, ఈ రెండు రత్నాలను తీసుకొచ్చి ఒక వజ్ర వైడూర్యాలతో పొడుగుతున్నాము చూడండి అని లాకెట్గా ఈ సిపిఎస్ని, తర్వాత మద్యపానాన్ని, ఈ రెండిటిని చూపిస్తాడండి. అదేనండి ఆయన కొత్త మేనిఫెస్టో.